అనే ఉద్దేశం ఒకటి, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆత్మీయ సమావేశాన్ని కలిగించ మా విద్యార్థులందరూ కూడా చక్కగా లేచి నిలబడి అల్లరి చేయకోకుండా క్రమశిక్షణగా ఎవరి.
అందరూ వచ్చారు. వేరే లాంగ్వేజ్ వీళ్ళు మాత్రం మాత్రమే హిందీ వాళ్ళు. మాకు నాలుగు పోస్టులు సార్. మళ్ళీ ఇంకా రిలీజ్ చేయలేదు సార్. ఒక్కరే ఉన్నారు సార్ హిందీ.
రెండు ఉన్నాయి సార్, రెండు నిరుపయోగంగానే ఉన్నాయి సార్.
ఎవరు రాలేదా?
మీరు మాట్లాడండి.
కాదు, బయట ఉండి ఉంటారు వీళ్ళు. క్లాస్ వీళ్ళ క్లాస్ పిల్లలు.
Five ninety plus this year out of six hundred. Their performance is good, sir. Three nine plus.
టీచర్స్కి పేరెంట్స్ తల్లిదండ్రులు చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇంటి దగ్గర మీ పిల్లలు ఎటువంటి టెన్త్ క్లాస్ పబ్లిక్ కూడా నేను రాసినాను. ఫైవ్ హండ్రెడ్కి త్రీ నైంటీ
అంటే స్క్రైబ్ పెట్టింది ఒక అమ్మాయి, ఎంఆర్ సార్ కంప్లీట్.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ నైంటీ మార్క్స్ వచ్చినాయి sir. That is my real marks, sir. I am very happy, sir, because I does not learn in tenth class. I suddenly write the tenth class public exam. I am feel very great, sir. My parents also felt very happy, sir. Thank you, sir.
Meeting conduct చేశారు. మేడం హెచ్ఎం మేడం రా మేడం హెచ్ఎం మేడం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇక్కడికి వచ్చినారు. ఆ మేడం ఎగ్జామినేషన్స్లో కూడా మార్క్స్ అనేది, స్కోర్ అనేది ఎక్కువ పెరిగింది. ఎక్కువ అనేది వ- రావడానికి కారణం ఇప్పుడు హెచ్ఎం మేడం అని చెప్పుకోవచ్చు. మేడం ఈ స్కూల్లో వచ్చినప్పటి నుంచి పిల్లలు ఎలా చదువుతున్నారని సిక్స్ మంత్స్ మేడం పిల్లల మీద శ్రద్ధ పెట్టి చదువుతున్నారా లేదని చెప్పి మేడం వాళ్ళని కండక్ట్ చేసి సాయంత్రం పూట.
అక్కడే ఉంటుంది మీ మమ్మీ, అమ్మ అక్కడే ఉంటుంది కదా. ఆ? ఆ, నువ్వు బాగా చదువుతున్నావు అనుకో, మిమ్మల్ని ఇద్దరు పెట్టుకో. చదువుకోలేదనుకో మళ్ళీ ఎట్లా? బాగా చదువుతున్నావు ఇక్కడ వచ్చావు కదా. సో అందరూ ఎవరు ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే, సో అమ్మాయి నవ్వుతాను చూసావా? అమ్మాయి అమ్మ పేరేంటి? నీ పేరేంటి? ఆ, ఇప్పుడు అమ్మాయి ఎలా నవ్వుతుందో. నువ్వు కూడా హాస్టలేనా? మీ మమ్మీ అమ్మ వచ్చిందా? మా డాడీ వచ్చి అమ్మాయి నవ్వుతుంది, నువ్వేం నవ్వట్లేదు. మీ నాన్న రాలేదా? Sixth class, next year seventh, eighth, ninth, tenth. ఎన్ని సంవత్సరాలు? ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ పోతాం ఇంటికి.
ఇంత ఈ మార్క్స్ రావడానికి కారణం హెచ్ఎం మేడం, మా సబ్జెక్ట్ మేడమ్స్ అందరూ. వాళ్ళు లేకపోతే మేము ఇంత స్కోర్ తెచ్చుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు మా మీద చూపించిన కేరింగ్ కానీ ఏదైనా మామూలు సండేస్, సెకండ్ సాటర్డేస్, దసరా, సంక్రాంతి ఇలాంటి ఏ హాలిడేస్ వచ్చినా మేడం వాళ్ళు వాళ్ళ హాలిడేస్ వదులుకొని మా కోసం కేటాయించి పిల్లలు మంచిగా చదువుకోవాలి అని చెప్పి బాగా మమ్మల్ని కృషి చేసి ఇట్లా చదువుకోవాలి మోటివేషన్ కూడా చేశారు. మేము బాగా చదువుకొని మేడం వాళ్ళకు కూడా మంచి పేరు తీసుకొచ్చామని అనుకుంటున్నాను. హెచ్ఎం మేడం కోరుకున్నట్టు కోరుకుంటున్నట్లు ఎక్కడ చూసి రాయకుండా మేడం అనుకునేది మేము చేసామని అనుకుంటున్నా. ఈ స్కూల్ హెచ్ఎం మేడం వల్ల, ఈ స్కూల్ స్టాఫ్ వల్ల ఈ స్కూల్ నుంచి ఫోర్ మెంబర్స్ ఈసారి త్రిబుల్ ఐటీకి వెళ్ వెళ్ళారు. నెక్స్ట్ ఇంకా వెళ్తారని అనుకుంటున్నా. ఈసారి టెన్త్ వాళ్ళకి చెప్పేది ఏమంటే టైం వేస్ట్ చేసుకోకుండా చదువుకోండి. మేడం చెప్ మేడమ్స్ చెప్పేవి విని చదువుకుంటే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. All the best for your public exam and thank you for this great great opportunity.
చదువుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ అక్క వాళ్ళు చాలా కష్టపడి మంచి మార్కులు తీసుకొచ్చుకున్నారు. అలాగే మేము కూడా వాళ్ళకంటే బాగా చదువుకొని వాళ్ళకు వచ్చిన marks five five eighty four, వాళ్ళను మించి మేము ఎక్కువ మార్క్స్ తీసుకొచ్చుకుంటాం సార్. ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ నుంచి మేము బాగా చదువు బాగా చదువుకొని మేము నేర్చుకునేటువంటి తల తిప్పుకోకుండా బాగా రాస్తున్నాం సార్. ఎటువంటి కాపీలు మా స్కూల్లో జరగడం లేదు సార్. గవర్నమెంట్ ఆర్డర్ వేసిన సందర్భంగా సాయంత్రం మాత్రమే five four to five special classes జరుపుతున్నారు సార్. కానీ మా మా స్కూల్లోన మా మేడం వాళ్ళు ఎయిట్ టు నైన్ కూడా మాకు స్పెషల్ క్లాసెస్ జరుపుతున్నారు సార్. మాకు ఇక్కడ అన్ని సదుపాయాలు బాగా ఉన్నాయి సార్. ఇక్కడకు వచ్చిన పేరెంట్స్, టీచర్స్, ఇక్కడ కూర్చున్న పిల్లలు కూడా అందరూ బాగా డిసిప్లైన్తో ఉంటున్నారు సార్.
ఎక్కువగా ఉందని సమాచారం. అయితే మన వెల్దుర్తిలో అట్లాంటిది ఏం లేదు. కొన్ని ప్లేసులలో, కొన్ని జిల్లాల్లో ఉంది, మన జిల్లాలో మాత్రం అట్లాంటిది ఏం లేదని మా సమాచారం. ఓకే అమ్మా. ఇంకొకటి, మీరు ఈ మత్తు పదార్థాలకు బానిసైనారంటే ఈ పొగాకు కానీ ఈ గంజాయి కానీ నర్వస్ సిస్టమ్ దెబ్బతిని మనం పని చేయడానికి కూడా అవకాశం ఉండదు. చూసింటారు మీరు పల్లెటూరులో అక్కడక్కడ నరాలు దెబ్బతిని వణుకుతా ఉండి. ఎందుకంటే మీకు ఎందుకంటే ఈ ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే మీరు రాబోయే తరానికి మంచి స్ఫూర్తి నిలుస్తారని, తర్వాత వారికి మార్గదర్శకులుగా ఉంటారని చిన్న వాళ్ళకి మీకు ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టినాం అనమాట. మీ
సో ఈ మూడు క్రూషియల్ థింగ్స్. మీరు నెక్స్ట్ మీరు వచ్చి ఇక్కడ నేను త్రిబుల్ ఐటీలో జాయిన్ అయ్యాను, లేదు నేను five ninety nine five hundred six hundred six hundred తెచ్చుకున్నాను. సో ఇలా మార్క్స్ ఏది చెప్పాలనుకున్నా ఏది చేయాలనుకున్నా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఈ టైంలో కష్టపడితే తర్వాత ఫ్యూచర్లో మీరందరూ కూడా మీరు మీ ఫ్యామిలీ బాగుండాలంటే ఇప్పుడు ఖచ్చితంగా కష్టపడాలి. ఎప్పటిదాకా టెన్త్ క్లాస్ ఒక స్టెప్, టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ లేదు బీటెక్, ఇలా ఏదైనా సరే కోర్స్ మీరు కంప్లీట్ అయ్యేదాకా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ మీరు టార్గెట్ పెట్టుకొని ఎంత బాగా చదువుతారు, ఎంత బాగా మీరు పర్ఫామ్ చేస్తారన్నదే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది ఫర్దర్గా మీ లైఫ్ని. ఇక్కడున్న మీ టీచర్స్ కావచ్చు, ఇక్కడున్న మీ డిఈఓ గారు కావచ్చు, హెచ్ఎం గారు కావచ్చు, ఇక్కడున్న మీ పేరెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మీకు రోల్ మోడల్స్. మీకు అందరికీ ఎప్పుడు మైండ్లో ఒకటి ఉండాలి, మీ అమ్మ నాన్న మీకోసం కష్టపడుతున్నారా కష్టపడుతున్నారా లేదా? కష్టపడలేదనే వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. కష్ట వాళ్ళ కష్టాలన్నీ కూడా లేదు వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వాళ్ళు రిలీవ్ చేయాలి అంటే మీరు ఏదో ఒక జాబ్ కానీ ఏదో ఒక సో సొసైటీలో ఒక మంచి ఏదో ఒక పొజిషన్లో మీరు స్థిరపడాలి. అప్పుడే మీకు ఏమవుతుంది, మీ పేరెంట్స్కి వాళ్ళు కష్టపడిన దానికి అర్థం ఉంటుంది. సో మీకు తెలుసు, మీ మన అందరూ కూడా ఎవరైతే మీ ఇక్కడ బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, పూర్ కావచ్చు, అందరం కలిసి ఇక్కడ స్కూల్లో చదువుతుంటాం, హాస్టల్లో ఉంటాం. కానీ అక్కడ మన కోసం మన ఊర్లో కావచ్చు, లేదు మన పల్లెలో కావచ్చు, పేరెంట్స్ మన గురించి ఆలోచిస్తూ రోజు మన కోసం సంపాదిస్తూ ఉంటారు, మన కోసం కష్టపడి నేర్చుకొని మనం నెక్స్ట్ ఒక పొజిషన్కి వెళ్తే మన పిల్లలు నెక్స్ట్ ప్రయోజకులుగా అవుతారు. ఇదే సొసైటీలో జరిగేటువంటి కార్యక్రమం. సొసైటీలో మన పిల్లలు అయిన తర్వాత మన పిల్లల కోసం మనం కష్టపడతాం. ఇది ఒక సమాజంలో జరిగేటువంటి అంశం. సో ఇది దృష్టిలో పెట్టుకొని పిల్లలందరూ, మీరు ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు, ఆరో తరగతి వాళ్ళు ఉన్నారు, సెవెంత్ ఎయిత్ నైన్త్ వాళ్ళు ఉన్నారు. సో పెద్ద పెద్ద అవసరం లేదు, చిన్నగా ఒకటి.
గ్రీన్ ప్లాంట్ అలాగే ఆ చెట్టు పాస్పోర్ట్ ఇస్తున్నారు.
శివనందిని నెక్స్ట్ ఇమ్మీడియట్గా.
Sir D O sir sir okay sir.
Lakshmidevi,
Okay sir. Okay sir.
Gautami.
Okay sir.
క్రమం తప్పకుండా పాఠశాలకు ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయటి పిల్లలు లేని గ్రామంలో లేని గ్రామంగా తీర్చిదిద్ద పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను ఇంకా నైతిక వికాసానికి కృషి చేస్తానని పిల్లల.
అందరూ కూడా చాలా చక్కగా అందరి సందేశాలు వినడం జరిగింది. మరి ఈరోజు ఎంతో ఉత్తీర్ణత సంపాదించి పదకొండు వందల ఎనభై వచ్చి త్రిపుల్ ఐటికి నాలుగు నలుగురు విద్యార్థినీలు సెలక్షన్ కావడం అనేది అదృష్టంగా భావించవచ్చు. మరి మండలంలో మన జిల్లాలో మంచి పేరు వచ్చింది ఈ యొక్క స్కూల్ తరఫున వెల్దుర్తి మండలానికి. అందుకే దానికి అనుగుణంగా కృష్ణగిరి మండలం కానీ చుట్టుముట్టున్నటువంటి గ్రామాల్లో మన మండలం కానీ అందరూ కూడా ఈ యొక్క స్కూల్పై ఆసక్తి చూపుతూ మరి మనకు జాయినింగ్స్ కూడా దాదాపుగా పదమూడు వందలకు ఈరోజు స్ట్రెంత్ వచ్చారు. ఆరు వందల ఇరవైకి హాస్టల్ బీసీ హాస్టల్ రావడం జరిగింది. మరి దానికి అన్నిటికి కూడా కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి బీసీ హాస్టల్ని వన్ టూ కింద ఏర్పాటు చేయడానికి అధికారులకు ఆర్డర్స్ వేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు విద్యను ఎంతో అభ్యసిస్తే మరి క్రీడల పట్ల ఆసక్తి చూపించాలి. క్రీడల పట్ల ఆసక్తి చూపించి మానసిక ఉల్లాసాన్ని పెంపొందించే విధంగా కూడా అందరూ కూడా పెద్దలు చెప్పడం జరిగింది. ఒక విద్యతో పాటు ఒక క్రీడలతో పాటు ఆధ్యాత్మిక విలువలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏమైందమ్మా? మీరు అమౌంట్ పెంచడానికి ఎంత అవుతుంది? గ్యాస్ స్టవ్ చేయడానికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది? ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది? కాదు, అబౌవ్ లెక్కేయాలి కదమ్మా. లెక్క వేసి మేము అడుగుతాం వాళ్ళని, గవర్నమెంట్కి అడుగుతాం, గవర్నమెంట్ పెంచడానికి అడుగుతాము అంటున్నా. దాన్ని వదిలేస్తే ఎలాగే ఉంటుంది కదా.